Praise the lord. ఈరోజు వాక్యాంశము కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం 7వ వచనం. పూర్వము వారి మధ్య జీవించినప్పుడు మీరును వీటిని అనుసరించి నడుచుకొనిరి. ఈ వాక్య భాగం నుండి ప్రభు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ఇక్కడ ప్రభువుకి ఇష్టం లేని ప్రతిదాన్ని విడిచిపెట్టాలి అని అపొస్తలుడైన పౌలు కొలస్సీ సంఘానికి రాస్తూ కొన్ని విషయాల గురించి మాట్లాడుతూ, పూర్వము వారి మధ్య జీవించినప్పుడు మీరును వీటిని అనుసరించి నడుచుకోండి అని చెప్తున్నాడు. అనగా మరి ఏమేమి విషయాలు విడిచిపెట్టాలి అని పౌలు మాట్లాడుతున్నారని మనం చూద్దాం. అయితే సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి అనేది కూడా నువ్వు ఒకసారి ఆలోచించు. క్రీస్తు లేనప్పుడు నీ జీవితం ఏంటో నీకు తెలుసు కదా. క్రీస్తు నీ జీవితంలోకి వచ్చాక పూర్వమైనవి ఏదైతే పూర్వం ఉన్నాయో, ఇంతకు ముందు ఉన్నాయో అవన్నీ విడిచిపెట్టాలని కూడా నువ్వు అర్థం చేసుకోవాలి. అన్యుల మధ్య నివసించినప్పుడు ఇంతకు ముందు వారి ఆచార పద్ధతులు ఏదైతే నువ్వు అనుసరించావో అది ఇప్పుడు వారి మధ్య నువ్వు అనుసరించడానికి వీల్లేదు. అలా నువ్వు చేస్తే క్రీస్తుకు నీ ద్వారా అవమానం వస్తుంది. క్రీస్తులో నువ్వు నూతన సృష్టిగా ఎప్పటికీ మార్చబడలేవు. కాబట్టి ఆలోచించు ఒకసారి. క్రీస్తుని కలిగి ఉన్న ఇప్పటి జీవితంలో నీవు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, నోటబూతులు, గర్వము, అహంకారము ఇవన్నీ కూడా విడిచిపెట్టి క్రీస్తు వైపు చూస్తూ నువ్వు ముందుకు సాగాలి. ఇప్పుడు చెప్పిన వాటిలో ఏది కూడా నీలో ఉండడానికి వీల్లేదు. ఆ కోపం కానీ మరి ఇదివరకు రోజుల్లో ఉండేది నీకు ఇప్పుడు వదిలేసేయాలి. క్రీస్తుకు కలిగిన ఆ శాంతం నువ్వు కలిగి ఉండాలి. దుష్టత్వము, దూషణ, నోటి వెంట బూతులు ఎన్నటికీ కూడా రాకూడదు. క్రీస్తుని, ఆయన యొక్క పరిశుద్ధ నామాన్ని నీ నాలుకతో స్తుతిస్తున్నావు, నీ నోటితో ఆరాధిస్తున్నావు. కాబట్టి ఇంకా బూతులు అనేది నీ నాలుకకి, నీ నోటికి రావడానికి వీల్లేదు. పరిశుద్ధ నామాన్ని స్తుతించి ఆ నాలుకతో నోటి వెంట బూతులు ఎలా మాట్లాడతావు? ఒకసారి ఆలోచించు. క్రీస్తుని కలిగి ఉండి కూడా ఇవన్నీ నీ విడిచిపెట్టకుండా ఇంకా ఉంటే నీ దేవునికి అవమానం వస్తుంది. కాబట్టి మార్పు లేని నీ జీవితం వల్ల ఎవరికి ఉపయోగం ఉండదు, క్రీస్తుకి అవమానం వస్తుంది. ఒక్క ఆత్మ రక్షించబడదు, నీ ఆత్మని కోల్పోతావు. కాబట్టి ఇప్పటికైనా మార్పు తెచ్చుకుని నీ జీవితంలో మార్పు తెచ్చుకో. ఇప్పుడు ఏదైతే చెప్పారో మరొకసారి, కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, నోటి బూతులు, ఇంకా ఇలాంటి దేవునికి ఇష్టమైన ఏమున్నా సరే నీ వెంటనే విడిచిపెట్టి దేవునికి ఇష్టమైన విధంగా నువ్వు జీవించు. మార్పు లేని నీ జీవితం ప్రభుకి ఎప్పటికీ ఇష్టం కాదు. కాబట్టి వెంటనే మార్పు తెచ్చుకుని జీవించు. ఆమేన్.